సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని విశ్వాసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఉగాది పండుగ సందర్భంగా షడ్రుచులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నారు. ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నామన్నారు. అలాగే తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలందరికీ లాభం జరిగే విధంగా కార్యక్రమాలు జరగాలని, ఆ భగవంతుడు ఆశీర్వచనం ఇవ్వాలని కోరుకుంటున్నానన్నారు. పాడి పంటలతో ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా అందరూ సుఖంగా బతకడానికి ఈ ఉగాది పర్వదినాన ప్రతి ఒక్కరూ పూజలు చేసుకొని ఆశీర్వచనం పొందాలన్నారు. అలాగే అందరికీ శుభం కలగాలని కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని విశ్వాసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఉగాది పండుగ సందర్భంగా షడ్రుచులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నారు. ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నామన్నారు. అలాగే తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలందరికీ లాభం జరిగే విధంగా కార్యక్రమాలు జరగాలని, ఆ భగవంతుడు ఆశీర్వచనం ఇవ్వాలని కోరుకుంటున్నానన్నారు. పాడి పంటలతో ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా అందరూ సుఖంగా బతకడానికి ఈ ఉగాది పర్వదినాన ప్రతి ఒక్కరూ పూజలు చేసుకొని ఆశీర్వచనం పొందాలన్నారు. అలాగే అందరికీ శుభం కలగాలని కోరారు.
వసు నామ తెలుగు ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ పూట షట్రుచులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. తెలంగాణ ప్రజాపాలన లోపల ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ లాభం జరిగే విధంగా కార్యక్రమాలు జరగాలని, ఆ విధంగా భగవంతుడు ఆశీర్వచనమేయాలని కోరుకుంటూ, పాడి పంటలతోటి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ప్రశాంతంగా అందరూ సుఖంగా బతకడానికి ఈ ఉగాది పర్వదినం రోజు ప్రతి ఒక్కరూ పూజ చేసుకొని ఆశీర్వచనం కోరుతూ వారందరికీ శుభం జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.